బీజేపీ మహిళా సమన్వయ సభ మహిళలకు ఆదర్శం మహారాణి అహల్యాబాయి హోల్కర్ అని ఆర్ఎస్ఎస్ దక్షిణ మధ్య క్షేత్ర ప్రచారక్ భరత్ కుమార్, పాఠశాల విద్యాశాఖ రీజనల్ డైరెక్టర్ జి నాగమణి, మహిళా సమన్వయ ప్రాంత సంయోజిక ఐ పద్మావతులు పేర్కొన్నారు. కాకినాడ నగరంలో స్థానిక దేవాలయం వీధిలో గల పైండా చలమయ్య కళ్యాణ మండపంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర civil supply corporation director Tummala Padmajalakshmi అధ్యక్షతన మహిళా సమన్వయలో భాగంగా రాజమాతాదేవి అహల్యాబాయి హోల్కర్ మూడు వందలవ శత జయంతి వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఆర్ఎస్ఎస్ దక్షిణ మధ్య క్షేత్ర ప్రచారక్ భరత్ కుమార్, పాఠశాల విద్యాశాఖ రీజనల్ డైరెక్టర్ జి నాగమణి, మహిళా సమన్వయ ప్రాంత సంయోజిక ఐ పద్మావతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హిందూ దేవాలయాల జీర్ణోద్ధరణ, నూతన ఆలయాలు, ధర్మశాలలు, నదీ తీరాల్లో భక్తుల కోసం ఘాట్ల నిర్మాణం, సనాతన ధర్మం వెలుగులను దేశమంతటా వ్యాపింపజేసిన రాజమాతాదేవి అహల్యాబాయి హోల్కర్ అని కొనియాడారు. ఆర్ఎస్ఎస్ దక్షిణ మధ్యక్షేత్ర రాజమాతాదేవి అహల్యాబాయి హోల్కర్ జయంతి ప్రారంభమయ్యాయని, ఈ ఏడాది ముప్పై ఒకటి వరకు వేడుకలను నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
దీక్ష ఇచ్చినటువంటి గురువు గారు.
అహల్యాబాయి హోల్కర్ ఒంటరి మహిళ అయినా అంత పెద్ద రాజ్యాన్ని పరిపాలించడమే కాకుండా విస్తరించడం కూడా చేశారని తెలిపారు.
మూడో
ఈ కార్యక్రమంలో రాష్ట్ర సేవికా సమితి విభాగ్ కార్యవాహిక కమల, మహిళా సమన్వయ జిల్లా సంయోజక భారతి, చెక్కా రమేష్, బీజేపీ మహిళా సమన్వయ సభ మహిళలకు ఆదర్శం మహారాణి అహల్యాబాయి హోల్కర్ అని ఆర్ఎస్ఎస్ దక్షిణ మధ్య క్షేత్ర ప్రచారక్ భరత్ కుమార్, పాఠశాల విద్యాశాఖ రీజనల్ డైరెక్టర్ జి నాగమణి, మహిళా సమన్వయ ప్రాంత సంయోజిక ఐ పద్మావతులు పేర్కొన్నారు.
నుంచి వచ్చి అడిగినప్పటికీ అక్కడ ఉండేటువంటి దేవాలయం యొక్క పునర్నిర్మాణం కోసం ధనం సాగాలి.
కాకినాడ నగరంలో స్థానిక దేవాలయం వీధిలో గల పైండా చలమయ్య కళ్యాణ మండపంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర civil supply corporation director Tummala Padmajalakshmi అధ్యక్షతన మహిళా సమన్వయంలో భాగంగా రాజమాతాదేవి అహల్యాబాయి హోల్కర్ మూడు వందలవ శత జయంతి వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఆర్ఎస్ఎస్ దక్షిణ మధ్య క్షేత్ర ప్రచారక్ భరత్ కుమార్, పాఠశాల విద్యాశాఖ రీజనల్ డైరెక్టర్ జి నాగమణి, మహిళా సమన్వయ ప్రాంత సంయోజక ఐ పద్మావతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హిందూ దేవాలయాల జీర్ణోద్ధరణ, నూతన ఆలయాలు, ధర్మశాలలు, నదీ తీరాల్లో భక్తుల కోసం ఘాట్ల నిర్మాణం, సనాతన ధర్మ వెలుగులను దేశమంతటా వ్యాపింపజేసిన రాజమాతాదేవి అహల్యాబాయి హోల్కర్ అని కొనియాడారు. ఆర్ఎస్ఎస్ దక్షిణ మధ్య క్షేత్ర రాజమాతాదేవి అహల్యాబాయి హోల్కర్ జయంతి ప్రారంభమయ్యాయని, ఏడాది మే ముప్పై ఒకటి వరకు వేడుకలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అహల్యాబాయి హోల్కర్ ఒంటరి మహిళ అయినా అంత పెద్ద రాజ్యాన్ని పరిపాలించడమే కాకుండా విస్తరించడం కూడా చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సేవికా సమితి విభాగ కార్యవాహిక కమల, మహిళా సమన్వయ జిల్లా సంయోజిక భారతి, చెక్కా రమేష్, చెల్లూరి సత్యనారాయణ, దొడ్డి వీరేంద్ర, గొల్లపల్లి శివ తదితరులు పాల్గొన్నారు.
కూడా
ఆమె స్ఫూర్తి. ఆమె కాకుండా దేశ స్వాతంత్రం కోసం, అలాగే దేశంలో అణగారిన మహిళల కోసం కూడా అనేక మంది మహిళా మనులందరూ కూడా చాలా చక్కటి పాత్రను పోషించారు. ఈ రోజు మనం సావిత్రిబాయి పూలేని కూడా మీరు ఒకసారి ఆమె జీవిత చరిత్ర చదివితే చాలా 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 అంటే అతి చిన్న వయసులో వివాహం జరిగినప్పటికీ మరి తొమ్మిది సంవత్సరాలకే ఆమె వివాహం జరుగుతుంది. ఇప్పుడు ఈ అహల్యాబాయి గారి వివాహం కూడా అతి చిన్న వయసులోనే జరిగినప్పటికీ చాలా సంస్కారంగా, సాంప్రదాయంగా రాజ్యాన్ని ముప్పై మూడు సంవత్సరాలు ఆమె పరిపాలించింది. ఆమె పరిపాలించిన పీరియడ్లో ఏ ఒక్కరికి కూడా చిన్న ఇబ్బంది కలగకుండా అన్ని రంగాల్లో కూడా ఆ రాజ్యాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి ఆమె చేసిన కృషి అనేది మనం మర్చిపోలేము. ఈ రోజుల్లో చూడండి, ఒక గృహిణిగా కానీ, ఒక తల్లిగా, ఒక చెల్లిగా అన్ని రంగాల్లో కూడా, ఒక అమ్మగా అన్ని రంగాల్లో కూడా ఆమె ఒక కూతురు విషయంలో కానీ, కొడుకు విషయంలో కానీ, లేకపోతే రాజ్యాన్ని పరిపాలించే విషయంలో కూడా ఆమె ఆ రోజుల్లోనే అంత గొప్పగా పరిపాలించారంటే మన మహిళలందరికీ కూడా ఆమె స్ఫూర్తి. ఆమె మన మధ్యలో లేకపోవచ్చు కానీ ఆమె ఆశయాలు, ఆమె చేసిన ధైర్యంగా పరిపాలించిన రాజ్య విధానం కావచ్చు, ఆ రోజుల్లో మొగుళ్ళతో కూడా ఆమె అటాక్ చేసి రాజ్యాన్ని అంత చక్కగా పరిపాలించారంటే మరి ఎలాంటి సపోర్టు లేకపోయినప్పటికీ వాళ్ళ మామగారి యొక్క సపోర్టుతో రాజ్యాన్ని ఆ రకంగా పరిపాలించారంటే నిజంగా ఆమె గ్రేట్. కాబట్టి ఎప్పుడైనా మహిళలుగా ఈరోజు మహిళలందరూ కూడా, అంటే మహిళలు దేనికైనా ఈజీగా టెన్షన్ పడిపోతూ ఉంటారు. మరి అలాంటి ఆవిడను మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఈరోజు మహిళా సమన్వయ కార్యక్రమంలో భాగంగా అహల్యాబాయి హోల్కర్ యొక్క మూడు వందల జన్మదినాన్ని పురస్కరించుకొని ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మే ముప్పై ఒకటి వరకు ఆమె యొక్క జన్మదిన కార్యక్రమాల్ని జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా జరిపించుకోవడం జరిగింది. ఇది చాలా చక్కటి కార్యక్రమం. అహల్యాబాయి హోల్కర్ గారు మే ముప్పై ఒకటి పదిహేడు వందల ఇరవై ఐదవ సంవత్సరంలో జన్మించి ఆ రాజ్యాన్ని, నాందేడ్ రాజ్యాన్ని పరిపాలించడంలో ఆమె విశేషంగా కృషి చేశారు. ఆమె అనేక మంది మహిళలకి స్ఫూర్తిగా నిలిచారు. కాబట్టి ఈనాటి సమాజంలో ఉన్న మహిళలందరూ కూడా మంచి ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండి మూడు వందల సంవత్సరాల క్రితం ఎటువంటి సౌకర్యాలు లేని రోజుల్లోనే ముప్పై మూడు సంవత్సరాలు ఒక మహిళగా ఓ రాజ్యాన్ని పరిపాలించిందంటే ఆమె చాలా గొప్ప మహిళ, మంచి ప్రతిభావంతురాలు, అలాగే ఒక మంచి సామాజికవేత్త, మంచి న్యాయవేత్త. కాబట్టి అలాంటి వాళ్ళని ఈ రోజుల్లో ఉన్న మహిళలందరూ కూడా ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళాలి. వాళ్ళు పనిచేసే రంగంలో కూడా ధైర్యంతో, ధైర్య సాహసాలతో ముందుకెళ్తూ వాళ్ళు చేసే వృత్తికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో మరి మహిళా సమన్వయ తరపున చాలా చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి అహల్యాబాయి హోల్కర్ గారు మనందరికీ ఆదర్శం. కాబట్టి అలాంటి ఆదర్శ మహిళను మనం స్ఫూర్తిగా తీసుకొని అందరం ముందుకెళ్లాలనే స్ఫూర్తితో ఈ రోజు సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సుమారుగా ఒక రెండు వందల యాభై మంది మహిళలు కూడా ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఆమె తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గొప్పవాళ్ళు కాబట్టి అలా చేశారండి అని చెప్పేసి అనకూడదు. ఎందుకంటే గొప్పవాళ్ళు కాబట్టి చేయలేదు, అలా చేశారు కాబట్టి గొప్పవాళ్ళు అయ్యారు. ఇది మర్చిపోకూడదు. కానీ ఇంకా విచిత్రం ఏంటంటే అహల్యాబాయి హోల్కర్కి ఇంకా రెండు వందల సంవత్సరాల ముందు, అంటే ఐదు వందల సంవత్సరాల క్రితము, సరిగ్గా ఇదే సంవత్సరం ఐదు వందల సంవత్సరాల క్రితం పశ్చిమ తీరంలో కర్ణాటకలో ఉండేటువంటి మంగళూరు దగ్గర ఉల్లాల్ అనేటువంటి క్షేత్రంలో రాణి అబ్బక్క అని చెప్పేసి పోర్చుగీస్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటము చేస్తూ తన యొక్క రాజ్యాన్ని కాపాడుకుంటూ ధర్మాన్ని రక్షిస్తూ ఆచరిస్తూ ప్రజల్ని కాపాడినటువంటి గొప్ప వనిత రాణి అబ్బక్క ఐదు వందల సంవత్సరాల క్రితం. అమెరికా యొక్క చరిత్ర చూస్తే పదిహేడు వందల ఎనభై తొమ్మిదిలో మొదటిసారి ఎన్నికలు జరిగాయి అమెరికాలో. ఎన్నికలు ప్రారంభమైన తర్వాత సుమారు నూట నలభై సంవత్సరాలకి మహిళలకి ఓటు హక్కు ఇచ్చారు పంతొమ్మిది వందల పద్దెనిమిది పంతొమ్మిదిలో. అప్పటి వరకు ఓటు ఎవరు వేయాలి? పురుషులు మాత్రమే వేయాలి. కానీ భారతదేశంలో అమెరికా ఏర్పడక ముందే అబ్బక్క లాంటి మహిళలు ఎంతమంది ఉన్నారు భారతదేశంలో అర్థమవుతుంది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి పంతొమ్మిది వందల యాభై రెండులో మొదటి ఎన్నికలు జరిగినప్పుడే పురుషులకు సమానంగా మహిళలకు కూడా ఓటు హక్కు ఇచ్చినటువంటి ఘనత భారతదేశానికి. నూట నలభై సంవత్సరాలు ఆగలేదు. ఇది ప్రపంచంలో ఇంగ్లీష్లో ఉమెన్హుడ్ అంటారు, ఫెమినిజం అంటారు, మహిళలు అనేటువంటి. కానీ భారతీయ సాంప్రదాయంలో మహిళ అనేటువంటిది కాకుండా మాతృత్వము, మదర్హుడ్, not womanhood, దీని గురించి చర్చ జరుగుతుంది. ఇది చాలా శ్రేష్టమైనటువంటి ఆలోచన.
కానీ మన యొక్క ధర్మము, మన యొక్క సంస్కృతి ప్రపంచంలో ఉండేటువంటి మిగిలినటువంటి నాగరికతలతో, మిగిలినటువంటి సంస్కృతులతో పోల్చి చూడకూడదు. ఇది దేశం యొక్క గొప్పతనం.
అహల్యాబాయి త్రిశత త్రిశతాబ్ది వేడుకలు ఈరోజు కాకినాడలోని మేము ఘనంగా నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది. మహిళల్లో అహల్యాబాయి స్ఫూర్తి ప్రేరణ తీసుకుని వివిధ రంగాల్లో ఉన్న మహిళలు సాధికార దిశగా వెళ్లాలన్నది మా యొక్క సంకల్పం. కాబట్టి మున్ముందు ఇలాంటి కార్యక్రమాలు అనేకమైనటువంటి చేస్తూ మహిళా చైతన్యాన్ని పెంచాలి, స్ఫూర్తి ప్రేరణగా అహల్యాబాయి జీవిత చరిత్రను ప్రజలకు చేరువ చేయాలని మా ముఖ్య ఉద్దేశం.
ఇది మహిళా సమన్వయకి సంబంధించిన సమావేశం అండి. మహిళా సమన్వయం అంటే వివిధ రంగాల్లో పనిచేస్తున్న మహిళలందరం ఏదో ఒక సమయంలో కలిసి కూర్చొని మా మా రంగాల్లో కానీ మా విభాగాల్లో కానీ పనిచేస్తున్న సమయంలో మనకు వచ్చిన అనుభవాలు, మన సమస్యలు ఒకరికొకళ్ళు చర్చించుకొని దాని పరిష్కార మార్గాలు వెతుక్కుంటూ స్త్రీ సమాజము భారతదేశ ఉన్నతికి సమాన భాగస్వామ్యం వహించాలని, అలాగే నిర్ణయాత్మక పరిస్థితుల్లో స్త్రీలు ఆ స్థానంలో ఉండాలని, స్త్రీలు అన్ని రంగాల్లోనూ ఇప్పుడు చాలా ముందుకు వస్తున్నారు. అలాగే యాభై శాతం జనాభాలో ఉన్న స్త్రీలు అన్ని రంగాల్లోనూ పరిపుష్టిగా యాభై శాతము ఉంటూ రేపొద్దున రాబోయే ఎన్నికల్లో ముప్పై మూడున్నర శాతం ఉండాలంటే రాజకీయ రంగంలో కూడా అంతమంది ఉంటూ మన నిర్ణయాత్మక స్థితిలో కనుక మహిళలు ఉన్నప్పుడు అది చక్కటి దేశ సర్వతోముఖాభివృద్ధికి అలాగే విశ్వగురువు అవ్వడానికి కూడా అది కారణమవుతుందనే ఉద్దేశంతో ఈ మహా మహిళా సమన్వయం అనేది ఇది వేదిక మాత్రమే, ఇది ఆర్గనైజేషన్ కాదు, ఒక కార్యక్రమం నిర్వహించడానికి మాత్రమే ఏర్పడుతుంది ఇది. దీనిలో భాగంగా ఈ సంవత్సరం మేము అహల్యాబాయి హోల్కర్ గారి మూడు వందల సంవత్స జన్మ త్రిశతాబ్ది ఉత్సవాల్ని నిర్వహించుకుంటున్నాము. రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై ఒకటవ తేదీ నుంచి రేపు రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై ఒకటి వరకు ఇది దేశమంతటా ప్రతి మారుమూల ప్రాంతంలోనూ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మన కాకినాడ నగరంలో గోదావరి విభాగంలో ఇది ఒక జిల్లాగా చెప్తాము. ఈ గోదావరి విభాగంలోని ఈ కాకినాడ జిల్లాలో కాకినాడ నగరంలో ఈరోజు నిర్వహించుకుంటున్నాము. దీని ద్వారా అహల్యాబాయి జీవిత చరిత్రని చెప్పడం ద్వారా ఆమె చేసిన మహోన్నతమైన పనుల్లో మన స్త్రీలు దానిని అవగాహన చేసుకొని తమ జీవితంలో వాటిని కూడా అన్వయింపజేసుకొని ఎంత ధైర్య సాహసాలతో కష్టాలు ఏమైనా ఉంటే కనుక అవి అధిగమిస్తూ ఉన్నత స్థితికి చేరాలని, స్త్రీ కుటుంబానికి మూలము కనుక కుటుంబ వ్యవస్థ కూడా బాగుండాలనే ఉద్దేశంతో ఈ మహిళా సమన్వయ ఈ సంవత్సరము ఈ యోజన చేసుకుంది, ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటుంది.